ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ పరిధిలో ఆరు జిల్లాలు ఉన్నాయి. ఆరు జిల్లాల్లో దాదాపు ఆరు లక్షల మందిలో ఎక్కువ శాతం యానాదులు ఉండడం విశేషం. ఇక్కడ యానాదులు కనీసం ఒక రేషన్ కార్డు, ఆధార్ కార్డు కూడా పొందని వాళ్ళు దాదాపు ఒక twenty five to thirty percent ఉన్నారు. వాళ్ళు ఏంటంటే సంచార జాతులు ఎలా ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేషన్ కార్డు, ఆధార్ కార్డు కూడా తీసుకోకుండా ఉన్న కుటుంబాలకి ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు అన్ని కుటుంబాలకి రేషన్ కార్డ్స్ ఇవ్వాలని ఐటీడీఏ పీఓ గారికి తెలియజేయడం జరిగింది. అలాగే కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. మా మారుమూల ఉన్నటువంటి తాండాల్లో, పల్లెల్లో ఉన్నటువంటి గిరిజనులు ఇక్కడ రేషన్ కార్డులు పొందలేకపోవడం అనేది చాలా బాధగా ఉంది. అందుకోసమనే ఖచ్చితంగా రేషన్ కార్డులు ఒక నెల రోజుల్లో, అంటే ఆగస్టు పదిహేనవ తేదీ లోపు అందరికీ రేషన్ అండ్ ఆధార్ కార్డులు ఉండాలని ఇవ్వడం చెప్పడం జరిగింది. నెల్లూరు ఐటీడీఏ పరిధిలో కావలి, తిరుపతి, అలాగే కేవీపల్లి మొత్తం మూడు స్కూల్స్కి కూడా మనం నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. కావలి స్కూల్కి దాదాపు ఐదు కోట్లు, తిరుపతికి ఐదు పాయింట్ ఐదు మూడు పాయింట్ ఐదు రెండు, అలాగే కేవీపల్లెకి ఐదు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ స్కూల్స్ అన్నిటికీ కూడా ఇప్పుడు నిధులు కేటాయించి వాటిని పూర్తి స్థాయిలో నిర్మాణం జరిగే ఆలోచన కూడా ఉంది. అలాగే ఆర్టికల్ టూ సెవెంటీ ఫైవ్లో కూడా మూడు స్కూల్స్ ఇక్కడ తీసుకున్నాం. యాక్చువల్గా అవి ఏంటంటే మొత్తం నూట యాభై ఏడు పనులకు గాను నూట యాభై ఆరు కోట్లు కూడా శాంక్షన్ అయ్యింది. ఇక్కడ మాత్రం మూడు స్కూల్స్ శాంక్షన్ అయ్యాయి. కోటి ఎనభై లక్షల లెక్క ఒక్కొక్క స్కూల్ శాంక్షన్ అయ్యింది. అవి కూడా చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా, అలాగే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి యాభై ఐదు వేల ఆరు వందల మొత్తం అంగన్వాడీ సెంటర్స్ అన్నిటికి కూడా అన్ని విధాలుగా ఈ వన్ ఇయర్లో అన్నీ తెలుసుకున్నాం, ఎక్కడెక్కడ ఏ ఉన్నాయన్నది వాటిని రెక్టిఫై చేసుకుంటూ వెళ్తున్నాం. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా మా రెండు డిపార్ట్మెంట్లలో ఎక్కడా ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలన్నదే ప్రధాన లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాం. రెండు మీకు తెలుసు, డిఫికల్ట్ అయినటువంటి, ఇంతకు పూర్వం అనాదరణకు గురైనటువంటి డిపార్ట్మెంట్స్. అప్పుడు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో గత చంద్రబాబు నాయుడు గారు మూడోసారి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు నా దాదాపు మూడు నుంచి మూడు వేల ఐదు వందల దాకా అంగన్వాడీ సెంటర్స్ ఇచ్చాం. అవన్నీ కూడా సగం కట్టే ఆగిపోయినవే. ఇప్పుడు అవన్నీ పూర్తి చేయలేదు. ఇప్పుడు అవి పూర్తి చేయడానికి రెడీ అవుతున్నాం. అన్నీ కూడా చేస్తాం. అలాగే గత ఐదు సంవత్సరాలుగా ఈ ఎక్కడైతే ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్లో ఎక్కడ కూడా ఏ ఫెసిలిటీలు లేకుండా ఎలా ఉన్నారో పిల్లలు అలాగే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వాటిని కూడా కొన్నిట్లకి రిపేర్ చేయడం మీకు ముందే చెప్పాను. నలభై రెండు స్కూల్స్కి నూట యాభై ఐదు కోట్లు శాంక్షన్ అయ్యాయి. కాబట్టి అవి కూడా చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం పిల్లలు ట్రైబల్ వెల్ఫేర్లో పన్నెండు మంది ఎంబీబీఎస్కి, ఇరవై మంది ఎన్ఐటికి, ఏడుగురు ఐఐటికి సెలెక్ట్ అయ్యారు పిల్లలు ఎస్టీస్.